కూటమి అభ్యర్థుల గెలుపు ఏపీకి చాలా అవసరమని విజయవాడ పశ్చిమ నియోజకవర్గం బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి అన్నారు. శనివారం పూర్ణానందంపేట, పెప్జోనీపేటలో పర్యటించారు. ఇంటింటికి వెళ్లి స్థానిక సమస్యలను తెలుసుకున్నారు. మేనిఫెస్టోలో పెట్టిన పథకాలను ప్రజలకు వివరించారు. కూటమి అభ్యర్థుల గెలుపు ఏపీకి చాలా అవసరమని, ప్రజలందరిలో మార్పు రావాలన్నారు. గత ఎన్నికల్లో జగన్ ఆచరణ సాధ్యమని, కానీ హామీ ఇచ్చినా మోసం చేశారన్నారు. మరలా అమలు కాని వాగ్దానాలు ఇచ్చి అధికారులు చేపట్టాలి అని చూస్తున్నారని విమర్శించారు. వైసీపీని ప్రజలు విశ్వసించే పరిస్థితి లేదని, అమరావతి రాజధాని నిర్మాణం జరగాలన్నా ఏపీ అభివృద్ధి చెందాలి అని, ఎన్డీఏ కూటమిని గెలిపించాలి అని కోరారు. రైల్వే గ్రౌండ్స్లో వాకర్స్తో సుజనా మాటామంతి. పశ్చిమ నియోజకవర్గ ప్రజల స్థితిగతులను తెలుసుకుంటూ మౌలిక వసతుల ప్రాధాన్యమే ధ్యేయంగా పనిచేస్తానని సుజనా చౌదరి హామీ ఇచ్చారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా శనివారం రైల్వే స్టేషన్ వద్ద గల రైల్వే గ్రౌండ్ వాకర్స్తో ముచ్చటించారు.
ప్రచారయాత్ర చేస్తూ ఉన్నాం. ప్రజలందరూ తన మన కులం మతం ఏమాత్రం తేడా లేకుండా అందరూ కూడా బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ చెప్పేది ఒకటే, మాకు గత 5 సంవత్సరాలు వృధా పాలన అయిపోయింది. అంత ముందు సంగతి ఎక్కువ మాట్లాడలేదు. వృధా పాలన అయిపోయింది, మంచి పాలన కోసం చూస్తున్నాం. కాబట్టి మార్పు తెచ్చుకోవడానికి మా ఓటు మేము సద్వినియోగం చేసుకుంటాం.
శ్యామ్ కొంచెం వెనక్కిస్తావు కెమెరా.
ప్రత్యర్థులు వచ్చి మళ్ళీ ఏదో గాల్లో మేడలు కట్టడానికి చూపెడుతున్నారు. వాళ్ళ పక్కన ఇంకొక ఇద్దరు పిల్లకాయలు కూడా వచ్చినాయి చెప్పారు. ఎవరమ్మా అని అడిగా, కానీ వాళ్ళు చెప్పలేకపోయారు ఎవరని. ప్రత్యర్థి కూడా తిరుగుతున్నాడు. పాపం ఎవరి ధర్మం అది. ఇప్పుడు నేను వచ్చి ధర్మం ప్రకారం కమలానికి సైకిల్కి ఓటేయమని మనం అడుగుతున్నాను. కానీ ప్రతి ఒక్కరికి మనస్సాక్షిగా మీకు ఏది మంచి అనుకుంటే అది ఓటేయండి. ఇద్దరు అభ్యర్థుల్ని కంపేర్ చేసుకోండి, చేసుకొని ఓటేయండి. పార్టీలు, భారతీయ జనతా పార్టీ భారతదేశంలో అతిపెద్ద పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 10 సంవత్సరాల్లో భారతదేశం ఎలా అభివృద్ధి చెందిందో తెలుసు. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద పార్టీ. ఆయన నాయకత్వంలో ఎంతమంది బెనిఫిట్ అయ్యారు, ఏం చేశారు, పరిపాలన దక్షత ఏంటనేది అందరికీ తెలుసు.
మంజీ, నీ లోగో ఇటు పక్కన ఉంది. అటు చివర ఉంది.
కాబట్టి వాటిని కంపేర్ చేసుకొని రేపొద్దున నేను అభ్యర్థిని చిన్న ప్రత్యర్థులు ఏం కంపేర్ చేసుకొని ఓటు హక్కుని మీ మనస్సాక్షికి ఏం చెబుతుంది దానికి ఓటు ఏమని అడుగుతుంది.
దా ఇటు వచ్చి అంటున్నా బయట. ఇప్పుడు పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి
ఏంటి
పెన్షన్లు ఇబ్బంది పడుతున్నారు బ్యాంకుల చుట్టూ.
కాదయ్యా, ఇప్పుడు గత 5 సంవత్సరాల్లో టీడీపీ పాలన లేదు. ఓకే, వాళ్ళకి ఏదన్నా గనక మిస్అండర్స్టాండింగ్, అవగాహన లోపం ఉంటే మేము నాయకత్వం వచ్చినాక, మా ప్రభుత్వం వచ్చినాక వాళ్ళకి అలాంటి ఇబ్బందులు ఏమీ లేకుండా గట్టిగా సరిచేసి ప్రతి ఒక్కరికి పెన్షన్ జాగ్రత్తగా వచ్చేది 4,000 రూపాయలు, 3,000 నుంచి 4,000 చేస్తున్నారు. అదే కాకుండా ఈ 2 నెలలు ఇబ్బంది పడిన వాళ్ళకి ఏప్రిల్ నుంచే ఎరియర్స్ సహా ఇప్పించే ఏర్పాటు చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా దాని గురించి ఏమీ అపోహలు పెట్టుకోకర్లా. ప్రత్యర్థులు కన్ఫ్యూజ్ చేయడానికి వాళ్ళు చేతులు ఎత్తేసారు, ఏమీ చేయలేని పరిస్థితి. కానీ ఆరిపోయే దీపం కొంచెం లాస్ట్లో కొంచెం వెలుగుద్ది కదా, ఆ విధంగా వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఓటర్ మహాశయుల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. కానీ ఓటర్స్ చాలా తెలివిగలవారు, చైతన్యవంతులు, వాళ్ళు సరైన నిర్ణయం తీసుకుంటారు.
సరే, పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి మేనిఫెస్టోని ఏమైనా మీరు ప్రత్యేకంగా తయారు చేసి ప్రజలకు వివరించే అవకాశం ఉందని ఇప్పుడు ప్రకటనలు ఇస్తారు. కానీ ప్రత్యేకంగా ఒక మేనిఫెస్టో అనేది విడుదల చేసి ప్రజలకు ఈ చేస్తాను అని ఒక సందేశం ఇవ్వగలరు.
మీడియా సోదరులందరూ ఆ సలహా ఇచ్చారు, ప్రతి డివిజన్కి ఒక మేనిఫెస్టో చేసి పంపండి, ఎందుకంటే మీరు చెప్పేవన్నీ కూడా వినసొంపుగా ఉన్నాయి, కానీ కాగితం మీద పెడితే మంచిది అని చెప్పి ఆ సలహా మేరకు ఇప్పుడు తయారు చేస్తున్నాం. 2 రోజుల్లో మేనిఫెస్టో పంపిస్తాం. ఓకే.
సుజనా చౌదరి గారు, సుజనా చౌదరి గారు గుర్తు మూడో నెంబరు కమలం నాయకుడు మన మూడో నెంబర్ అన్న కమలం మన ఎమ్మెల్యే అభ్యర్థి.
జరగండి జరగండి జరగండి.
అమ్మ కొంచెం వెనక్కి రండి అమ్మ మీరు.
అమ్మా నువ్వు అటు వెళ్ళు కొంచెం.
మళ్ళీ ఒకసారి.
అటు అటు అటు.
ఇక్కడే ఉంటే ఒకటి సైకిల్కి కమలానికి ఏం బాబాయ్ బాబాయ్ నేను ఇస్తాను కదా, నేను ఇస్తాను కదా, ఆగొచ్చు కదా.
కంకణం కట్టుకుని మరి ఈ మన ఎమ్మెల్యే అభ్యర్థి సుజనా చౌదరి గారిని గెలిపించుకోవాలి.
దయచేసి ఓటు
మే 13వ తేదీన మూడో నెంబర్ పై, మూడో నెంబర్ పక్కనున్న కమలం గుర్తుపై ఈవీఎం మీద అమ్మా కమలం గుర్తు మూడో నెంబరు చెల్లెమ్మ, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మీ ఉద్యోగాల కోసం అమ్మా మన సుజనా చౌదరి గారు మన పశ్చిమ
ప్రజల సమస్యలన్నీ పూర్తిగా అవగాహన చేసుకున్నాం. ప్రతి డివిజన్లో ప్రతి కుటుంబ మందికి ఎలాంటి పరిష్కారం కావాలి అనేది కూడా.